Hello friends, welcome to my channel Raji Garden Vlogs. Friends, ఈరోజు నా వీడియోలో నేను వేసుకున్న మిరపకాయ మొక్కలకి ఎన్ని కాయలు వచ్చినాయో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే కొన్ని మొక్కలు నేను పూల మొక్కలు తెచ్చుకున్నాను, అవి కూడా నాటుకున్నాను, అవి కూడా మీకు చూపిస్తాను. గార్డెన్లో నేను చేసుకునే పనులు మీతో షేర్ చేసుకుంటాను. మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే చివరి వరకు ఈ వీడియోని చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to my channel. Bell icon press చేస్తే మీకు నా వీడియోస్ నోటిఫికేషన్ ఫస్ట్ మీకే వస్తాయి. ఈ మిరపకాయ మొక్కలు నేను సీడ్స్ నుంచి పెంచినవి. ఇవన్నీ కూడా నేను గ్రౌండ్ ఫ్లోర్లో మడుల్లో వేసుకున్నాను. ఇందులో నాకు నాలుగైదు మొక్కలు అయితే పెరిగినాయి, వాటికి వచ్చిన కాయలు అన్నమాట. చూస్తున్నారు కదా. వీటికి ఈ మధ్య నేనైతే Liquid fertilizers కానీ ఆర్గానిక్ మెన్యూర్ కానీ ఏమీ వేయలేదు. మిర్చికి తర్వాత చిక్కుడుకాయ, వంకాయ ఇలాంటి వాటికి చాలా ఎక్కువ పెస్టిసైడ్స్ వాడతారని విన్నాను. మనకి ఆ ఒక నాలుగు కాయలు, ఒక నాలుగు మొక్కలు వేసుకున్నామనంటే మనకి ఇంటింటికి సరిపడే పచ్చిమిరపకాయలు అయితే మనం తీసుకోవచ్చు. మనం ఇంట్లో కిచెన్ వేస్ట్తోని వర్మీ కంపోస్టు, తర్వాత లిక్విడ్ ఫెర్టిలైజర్స్తో ఎలాంటి పెస్టిసైడ్స్ లేకుండా ఆరోగ్యకరంగా మనం మొక్కలు పెంచగలిగితే మన ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడుకోవచ్చు. ఇది గ్రీన్ మిర్చి చాలా కారంగా కూడా ఉన్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా. ఇక్కడ అయితే పాలకూర కూడా నేను ఈరోజు harvest చేసుకున్నాను. పాలకూర కూడా చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఆకులు అయితే చాలా పెద్ద పెద్దగా మీరు చూడొచ్చు, చాలా లేతగా ఉన్నాయన్నమాట. చాలా జ్యూసీగా కూడా ఉన్నాయి లీవ్స్. కట్ చేస్తున్నప్పుడే మనకి తడి తెలుస్తూ ఉంటుంది. వీటికి కూడా నేను ఎలాంటి ఫెర్టిలైజర్స్ రీసెంట్గా అయితే వాడలేదు. ఇవి ఫ్రెష్గా వేసుకున్న ఆకుకూరలు, సీడ్స్లోంచి వచ్చిన పాలకూర అనమాట. నేను ముందు వేసిన పాలకూర కూడా ఎప్పటికప్పుడు harvest చేసుకుంటూ ఉన్నాను. వాటికి కూడా చాలా ఎక్కువగానే ఆకులు వస్తున్నాయి. అవి కూడా చాలా ఫ్రెష్గా ఉంటున్నాయి, హెల్తీగా ఉంటున్నాయి. పాలకూర, చుక్కకూర, గోంగూర ఒకసారి వేసుకున్నామనంటే ఇలాంటి ఆకుకూరలు మనం కొన్ని నెలలు కూడా మనం వాటిని harvest చేసుకుంటా వాడుకోవచ్చు. మనము ఇంట్లో పండించుకునే ఆకుకూరలకి ఎలాంటి నీసు వాసన కానీ ఏమీ ఉండదు. న్యాచురల్గా ఎలాగ వాటి టేస్ట్ ఉంటుంది, స్మెల్ ఉంటుంది, అలాగే ఉంటుంది అన్నమాట. చాలా ఫ్రెష్గా ఉంటాయి. వీటిని మనము బాల్కనీ గార్డెన్స్లో కూడా చక్కగా పాట్స్లో పెంచుకోవచ్చు.
ఒక నాలుగైదు Mokkalu ఉన్నాయంటే చాలు, మనకి చాలా ఆకులు కూడా వస్తాయన్నమాట. వీటికి రెగ్యులర్గా మనం కంపోస్టు తర్వాత Liquid fertilizers కానీ ఇచ్చామంటే చాలా బాగా వస్తాయన్నమాట ఆకులు. ఎక్కువగా లిక్విడ్ ఎక్కువ ఫెర్టిలైజర్స్ వీటికి అవసరం ఉండదు. ఎక్కువ ఫెర్టిలైజర్స్ ఇచ్చామంటే సీడ్స్ త్వరగా ఫామ్ అయిపోతాయి. కాబట్టి వీలైనంత వరకు ఒక పదిహేను ఇరవై రోజులకి కొంచెం కొంచెంగా వర్మీ కంపోస్ట్ కానీ మన కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ ఇస్తే సరిపోతుంది. soil మిక్స్ బాగుంది అని అంటే కనుక అవి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ ఆకుకూరలన్నీ కూడా నేను ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ వేసినవి, ఇప్పుడు కూడా నేను harvest చేసుకుంటున్నాను. soil మిక్స్లో మనకి ఎర్రమట్టి, వర్మీ కంపోస్టు, తర్వాత కొంచెం ఇసుక కూడా వేసుకుంటే మంచిది. రూట్ సిస్టమ్ బాగా డెవలప్ అవుతుంది. ఈ leafy vegetables కి మనకి పెద్దగా మెయింటెనెన్స్ అవసరం ఉండదు కాబట్టి మనం చాలా ఈజీగా వీటిని పెంచుకోవచ్చు. కుండీలో పెరుగుతుంది. ఎలాంటి మనకి అక్కర్లేని కంటైనర్స్, వేస్ట్ కంటైనర్స్లో కూడా మనం వీటిని పెంచుకోవచ్చు. డ్రైనేజ్ సిస్టమ్ వాటర్ ఈజీగా వెళ్ళిపోయేటట్టుగా ఉండేటట్టుగా చూసుకుంటే సరిపోతుంది. ఎలాంటి వాసన లేకుండా హెల్తీగా ఉండే leafy vegetables మనం పండించుకోవాలి అని అంటే మాత్రం చాలా ఈజీగా పండించుకోవచ్చు. మనకి నర్సరీలోనే సీడ్స్ దొరుకుతాయి, అవి తెచ్చుకొని కూడా మనం ప్లాంట్స్ పెంచుకోవచ్చు. Thank you for watching friends.